ఆ రోజు నేను 3 కేక్స్ కట్ చేశాను. నాకు కొన్ని ఆర్గనైజర్స్ ఉన్నాయి గైస్, దానికి నేను ఫుడ్ డొనేట్ చేస్తాను. నేను చేస్తుంటే కొంతమంది అయినా చూసి చేస్తారేమో, నన్ను కూడా ఒక విధంగా ఎవరో ఒక 10 మందిలో ఒక్కరైనా ఇన్స్పైర్ అయ్యి అన్నదానం చేస్తారేమో అన్న ఒక ఉద్దేశంతోనే పెడుతున్నాను తప్ప ఇంకా వేరే వేరేగా అస్సలు కాదు. తప్పుగా అస్సలు ఫీల్ అవ్వద్దు గైస్. నా బర్త్డేకి నాకు వచ్చిన గిఫ్ట్స్ ఏంటో చూపిస్తాను. అన్నిటికంటే ఫస్ట్ నాకు బ్యూటిఫుల్ బుకేస్ పంపించారు గైస్, Insta360. So ఇప్పటి వరకు నేను కెమెరా కొనుక్కోలేదు, ఏం కొనుక్కోలేదు, బట్ నాకు ఇది ఎలా వాడాలో కూడా తెలియదు, అది చూపిస్తున్నాను అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇది తీసుకుందామని చెప్పి, ఫైనల్గా నాకు గిఫ్ట్ రూపంలో వచ్చిందనమాట ఇది. సో ఐప్యాడ్ గిఫ్ట్గా వచ్చింది మనకి, 11 Pro అనమాట. ఇంకోటి వచ్చేసి అమ్మాయిలకి బోల్డ్ అంత ఇష్టం అనమాట ఇలాంటివంటే. ఫుల్ కష్టాల్లో ఉన్నానని చెప్పి వాళ్ళే నాకు హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. దీంట్లోనే మనకి 3 బ్యాగ్స్ వచ్చాయి గైస్. సో వీటితో పాటు నాకు ఒక బ్యూటిఫుల్ శారీ కూడా గిఫ్ట్ చేశారు గైస్. ఈ కలర్ చాలా క్లాసీగా ఉంటుంది, నాకు సెట్ అవుతుంది అని ప్రేమతో తీసుకొచ్చారు. బట్ నిజంగానే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వచ్చి హాసిని ఇచ్చింది క్యూట్ కునాఫా బాక్స్ అనమాట, చాక్లెట్ బాక్స్ ఇచ్చింది. దీంతో పాటు హాసిని కేక్ కూడా ఇచ్చింది. అన్నిటికంటే నాకు బాగా నచ్చిన గిఫ్ట్ అయితే వచ్చింది, అది చూపిస్తా. మా అమ్మ ఇచ్చింది శ్రీరాముల వారి పటము అండ్ విగ్రహము, దీంతో పాటు ఒక బ్యూటిఫుల్ డైమండ్ రింగ్ కూడా గిఫ్ట్ ఇచ్చింది గైస్. యా, ఈ మైక్ కూడా గిఫ్టే గైస్. ఇది లాస్ట్ టైం అంటే బర్త్డే టైం కాదు, ర్యాండమ్లీ గిఫ్టెడ్ అనమాట. కూల్గా ప్లెజెంట్గా జాలీ జాలీగా అయితే అయిపోయింది. యా, ఇంతే guys, 27 years, bye bye.